హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూపిస్తున్న బెలూన్ స్లీవ్స్ అయితే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఏ విధంగా చేయాలని అయితే మనమైతే ఈ వీడియోలో చూసేద్దాము. ఈ blouse cutting and stitching video already previous వీడియోస్లో అయితే నేను అప్లోడ్ చేశాను కదా. సో అందులో హ్యాండ్స్ అయితే చూపించలేదు, బెలూన్ హ్యాండ్స్ చూపిద్దామని చెప్పి ఈ వీడియోలో అయితే ఈ బ్యూటిఫుల్ బెలూన్ స్లీవ్స్ ఏ విధంగా కటింగ్ చేయాలి, స్టిచ్చింగ్ చేయాలి అని అయితే చూపిస్తున్నాను. ఇవైతే నిండు నూరేళ్ల సావాసం సీరియల్లో మిస్ అమ్మ అయితే యూస్ చేస్తుంది కదా, సో ఆ మోడల్ అనమాట ఈ హ్యాండ్స్. సో ఈ బ్యూటిఫుల్ హ్యాండ్స్ ఎలా కుట్టాలి, ఎలా కట్ చేసుకోవాలి అని అయితే చూసేస్తాము. ముందుగా అయితే మనకు శారీలో మిగిలిన బ్లౌజ్లో మిగిలిన పీస్ ఉంటుంది కదా, దాంతో అయితే బెలూన్ స్లీవ్స్ అయితే స్టిచ్ చేసుకోవాలి. దానికోసం అయితే మనం ముందుగా అయితే ఇలా న్యూస్ పేపర్ మీద అయితే హ్యాండ్ అయితే కట్ చేసుకోవాలి. మనం నార్మల్ హ్యాండ్ ఏ విధంగా కట్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా న్యూస్ పేపర్ మీద ఒక హ్యాండ్ అయితే కట్ చేసుకోవాలి. ముందుగా న్యూస్ పేపర్ని ఇలా రెండు మడతల మీద ఫోల్డ్ చేసేసుకొని ఇలా పెట్టేసుకున్నాను. ముందుగా అయితే మనము హ్యాండ్ కట్ చేసుకోవాలన్నప్పుడు ఎప్పుడైనా సరే బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ చంక రౌండ్ ఎంత ఉన్నది చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకు పదిన్నర ఇంచులు వచ్చింది. సో ఈ పదిన్నర ఇంచుల వెడల్పు అయితే మనకు బ్లౌజ్ యొక్క హ్యాండ్ వెడల్పు అయితే ఉండాలి. సో ఈ పదిన్నరలో మనము వన్ ఇంచు తగ్గించి తీసుకోవాలి, అంటే తొమ్మిదిన్నర ఇంచుల వెడల్పు అయితే ఉండాలి. మనకు హ్యాండ్ లూజ్ అనేది తొమ్మిదిన్నర ఇంచుల వెడల్పు ఉండేటట్టు చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనము బెలూన్ స్లీవ్స్ తీసుకోవాలన్నప్పుడు మనకు ఎనిమిది ఇంచులు పై పార్ట్ అంటే బెలూన్ వస్తుంది కదా బుట్ట, దానికోసం మనకు ఎనిమిది ఇంచులు ఉండాలి. ముందుగా అయితే ఇక్కడ కుట్లలేకి ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా కింద ఇలా మార్కింగ్ అయితే చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. మనం నార్మల్ హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి ఎనిమిది ఇంచులు పైకి ఇంకొక మార్కింగ్ అయితే చేసుకోవాలి. అలాగే పైన కుట్లలోకి ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకొని ఇంకొక మార్క్ అయితే చేసేసుకోవాలి. సేమ్ ఇదే ఎనిమిది ఇంచులు ఇటు సైడ్ కూడా మార్కింగ్ చేసేసుకొని ఈ టూ మార్కింగ్స్ని కలుపుతూ స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ అయితే డ్రా చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనము హ్యాండ్ యొక్క లూజ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ లూజ్ వచ్చేసి నాకు చూడండి నాలుగు ఇంచులు అయితే ఉందన్నమాట. ఆల్తి బ్లౌజ్కి నాలుగున్నర ఇంచులు ఉందన్నమాట. సో నాలుగున్నర ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్ చేసేసుకొని రెండు ఇంచులు కుట్లలోకి ఎక్స్ట్రా పెట్టేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. సో పై వైపు నుంచి చంక డౌన్ కోసం మనం మూడు ఇంచుల దగ్గరికి ఇలా ఇంకొక మార్కింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, మనకి ఇక్కడ హ్యాండ్ లూజ్ ఎంత ఉండాలి, తొమ్మిదిన్నర ఇంచులు ఉండాలి మొత్తము. ఈ తొమ్మిదిన్నర ఇంచుల దగ్గరికి ఇంకొక మార్క్ చేసుకొని మనం రెండు ఇంచులు కుట్లలేక వదులుకోవాలి కదా, సో దానికన్నా ముందు రెండు ఇంచులు అంటే ఏడున్నర ఇంచుల దగ్గరికి ఇంకొక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ చేసుకున్న డాట్స్ని రెండు కలుపుతూ ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి.
అండ్ ఇక్కడ స్టార్టింగ్లో ఒక ఇంచు ఇలా స్ట్రైట్గా డ్రా చేసేసుకొని నెక్స్ట్ హ్యాండ్ డౌన్ షేప్ అయితే మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ షేప్ ఎలా మార్క్ చేసుకుంటామో సేమ్ అంతే. ఇదంతా కూడా మనము నార్మల్ హ్యాండ్ ఏ విధంగా కట్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా మనము డ్రా చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పైన ఎవరికైనా కొద్దిగా బుట్టలాగా ఎక్కువగా రావాలనుకుంటే ఇలా టూ ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకుని మనం రాసి బుట్ట హ్యాండ్స్కి ఏ విధంగా మార్క్ చేసుకుంటామో అలా మార్క్ చేసుకుని టూ ఇంచెస్కి ఇలా హ్యాండ్ షేప్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఆ టూ ఇంచెస్ మన ఆప్షనల్ అండి, పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేదంటే సేమ్ హ్యాండ్ ఏ విధంగా డ్రా చేసుకున్నామో అలాగే అయినా కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మీకు అర్థం అవ్వడం కోసం నేను ఈ టూ ఇంచెస్ దగ్గరికి కూడా పెట్టాను. మీ క్లాత్ ఎక్కువగా ఉంది అనుకుంటే టూ ఇంచెస్ పైన యాడ్ చేసుకోవచ్చు బుట్ట కోసము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక చిన్న టక్స్ అయితే పెట్టేసుకోవాలి. మిడిల్లో కూడా ఒక చిన్న టక్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనము బ్లౌజ్ పార్ట్లో మనకు బుట్ట కోసం మనం ఏ క్లాత్ అయితే తీసుకుంటామో, అంటే మనం బ్లౌజ్ పీస్లో మిగిలి ఉంటుంది కదా, సో అది నేనైతే హ్యాండ్ కోసం తీసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ బుట్ట కోసము హ్యాండ్ పొడవు అనేది సరిపోతుందో లేదో ఇలా రెండు మడతల మీద ఫోల్డ్ చేసుకొని చూసుకుందాం. ఇక్కడ నేను ఒక హ్యాండ్ మాత్రమే చూపిస్తున్నానండి, రెండు హ్యాండ్స్ చూపించడం లేదు. సో ఒక హ్యాండ్ కోసం మాత్రమే అయితే ఇలా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి రెండు మడతల మీద. చూడండి, ఇప్పుడు ఒకసారి పొడవు చెక్ చేసుకుందాము. ఇక్కడ నాకు పొడవు చెక్ చేసుకుంటే నాకు వచ్చి పొడవు సరిపోలేదండి. పైన ఇక్కడ వెడల్పు ఎంత ఉందో చూసేసుకోవాలి. చూడండి, నాకు పొడవు అయితే సరిపోలేదు, తక్కువ వచ్చేసింది క్లాత్. సో అందుకోసం నేనేం చేస్తున్నానంటే ఈ పైన రెండించులు మనం ఎక్స్ట్రా యాడ్ చేసుకున్నాం కదా, సో ఆ రెండు ఇంచులు తీసేస్తున్నానండి. సో అది లేకున్నా కుట్టుకున్నా కూడా మనకి ఏమి కాదు. లేదు మీ క్లాత్ ఉందంటే ఆ రెండు ఇంచుల క్లాత్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, క్లాత్ మీద మనము చివరికి పేపర్ ఇలా పెట్టేసుకున్న తర్వాత మనకు ముందర ఇలా నాలుగించులు ఎక్స్ట్రా ఉంది క్లాత్. సో ఈ నాలుగించులు కూడా మనకు బెలూన్ అనేది వస్తుంది. చూడండి, ఈ నాలుగించుల దగ్గరికి ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఆ నాలుగించులు మనకి ఎక్స్ట్రా క్లాత్ కనిపిస్తుంది కదా, అదంతా కూడా మనకు బెలూన్స్ వచ్చేస్తాయి. సో ఈ నాలుగించుల దగ్గర ఒక చిన్న టక్స్ పెట్టుకోవాలి. అదేవిధంగా పై వైపున కూడా ఒక చిన్న టక్స్ అయితే పెట్టుకోవాలి. సో ఇప్పుడు మనం టక్స్ పెట్టుకున్న క్లాత్ మొత్తం కూడా మనకు చిన్న చిన్న ప్రిల్స్ అయితే వస్తుంది. ఇంకా మిగిలిన క్లాత్ అంతా కూడా యాజ్ యూజువల్గా మనకి హ్యాండ్ ఎలా ఉంటుందో సేమ్ అలా వస్తుందన్నమాట. చూడండి, ఈ విధంగా మనం ప్రిల్స్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, పైన అయితే నాకు క్లాత్ సరిపోలేదన్నాను కదా, సో అందుకోసం నేను ఏ ఎక్స్ట్రా రెండించుల క్లాత్ తీసుకున్నాను కదా, అదైతే కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఇక్కడ క్లాత్ సరిపోలేదు కాబట్టి. లేదు మీకు క్లాత్ సరిపోతుందంటే అలాగే పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇది నార్మల్ హ్యాండ్ లాగా కట్ చేసేసుకున్నాం అనమాట.
సో నెక్స్ట్ మనం కుట్టేటప్పుడు ఇలా పెట్టేసుకొని పేపర్ని ఇలా పెట్టేసుకొని మనం ప్రిల్స్ ఏ ఇక్కడ నుంచి మనం ప్రిల్స్ ఎలా పెట్టుకుంటామో అలాగే పెట్టేసుకొని మిగిలిందంతా నార్మల్ హ్యాండ్ కుట్టేసినట్టుగా కుట్టేసేయాలి. మీకు నేను వీడియోలో స్టిచ్చింగ్ కూడా చేసి చూపిస్తానండి ఏ విధంగా కుట్టాలనేసి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ కింద పట్టీ వేస్తాం కదా, సో ఆ పట్టీ కోసము శారీలో ఆపోజిట్ కలర్ క్లాత్ ఉంటుంది కదా మన దగ్గర. సో ఆ క్లాత్ని అయితే మనము ఐదు ఇంచుల పొడవు ఉండేలాగా తీసుకోవాలండి. మనం ఖచ్చితంగా ఐదు ఇంచులు ఉండాలి. ఇది ఫ్రంట్ రెండు ఇంచులు, బ్యాక్ రెండు ఇంచులు, వన్ ఇంచు కుట్లలేక కలిపి ఐదు ఇంచులు పొడవు ఉండేలాగా తీసుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి ఐదు ఇంచులు పొడవు ఉండాలి మనకు ఖచ్చితంగా. అండ్ వెడల్పు వచ్చేసి మనం ఇలా పెట్టుకున్నప్పుడు మనకి ఇక్కడ హ్యాండ్ ఎంత పొడవు ఉన్నదో సేమ్ అంత పొడవు పెట్టేసుకొని క్లాత్ అయితే కట్ చేసుకోవాలి పట్టీ కోసం. సో ఇప్పుడు మనకు పైన బెలూన్ కోసం స్లీవ్ కోసం కట్ చేసుకున్నాము అండ్ అదేవిధంగా పట్టీ కోసం. సో మన పట్టీ అయితే ఇలా వస్తుందన్నమాట కింద క్లాత్తో. సో ఇప్పుడు అర్థమైంది కదా కటింగ్ అనేది ఏ విధంగా చేయాలనేది. నెక్స్ట్ వచ్చేసి స్టిచ్చింగ్ ఏ విధంగా చేయాలో చూద్దాం. ముందుగా అయితే మనము బెలూన్ కోసం క్లాత్ అయితే తీసుకున్నాం కదా, సో ఆ క్లాత్ని అయితే పెట్టేసుకొని మనం ఇక్కడ ప్రిల్స్ పెట్టడానికి నాలుగించుల దగ్గరికి ఒక మార్కింగ్ చేసాం కదా, సో అక్కడి నుంచి స్టార్ట్ చేసి ఇంకొక మార్కింగ్ ఇంకొక టక్స్ పెట్టాం కదా, అక్కడి వరకు కూడా చిన్న చిన్న ప్రిల్స్ అయితే పెట్టేసుకోవాలి. ఈ ప్రిల్స్ అనేది అన్నీ ఒకే వైపుకి వచ్చేలాగా పెట్టుకోవాలి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో మరిన్ని మంచి మంచి టైలరింగ్ వీడియోస్ అయితే ఉన్నాయి. చిన్న చిన్న ఫ్రిల్స్ నిదానంగా మనము మొత్తం కూడా ఇక్కడ ఫస్ట్లో టక్స్ పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి రెండవ టక్స్ దాకా మనము మొత్తం ప్రిల్స్ అయితే పెట్టుకోవాలి. ఇలా ఇంకొక టక్స్ వరకు ప్రిల్స్ అయితే పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ కింద వైపు కూడా సేమ్ అదే విధంగా ప్రిల్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనము పై వైపున ఏ వైపుకైతే ప్రిల్స్ పెట్టామో దానికి ఆపోజిట్గా పెట్టుకొని ప్రిల్స్ అయితే పెట్టుకోవాలి. చూడండి, పై వైపున రైట్ సైడ్కి ప్రిల్స్ పెట్టామంటే కింద వైపు వచ్చేసి లెఫ్ట్ సైడ్కి ప్రిల్స్ పెట్టుకుంటా రావాలి. అంటే పైన మనం ఎలా పెట్టుకున్నా కూడా కింద దానికి ఆపోజిట్గా పెట్టుకుంటా కుట్టుకోవాలి. మొత్తం మనము టక్స్ పెట్టుకున్న వరకు ఇలా ఆపోజిట్గా ప్రిల్స్ అయితే పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మనకు బెలూన్ లాగా అయితే హ్యాండ్ అయితే వచ్చేస్తుంది. చూడండి, మనకు షోల్డర్ దగ్గర నుంచి ఈ బెలూన్ అయితే సరిపోతుంది. చూడండి, ఇప్పుడైతే హ్యాండ్ని ఇలా రెండుగా ఫోల్డ్ చేసుకోవాలి.
కరెక్ట్గా హెచ్చు తగ్గులు లేకుండా కింద వైపు పై వైపు ఇలా హ్యాండ్ అయితే ఇలా పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఆల్రెడీ పేపర్ కటింగ్ చేసుకున్నాం కదా, హ్యాండ్ యొక్క మెజర్మెంట్స్ అన్నీ కూడా ఈ పేపర్ని తీసుకొని ఈ హ్యాండ్ ఫస్ట్ నుంచి ఇలా పెట్టేసుకొని సేమ్ ఈ హ్యాండ్ మెజర్మెంట్స్ ఎలా ఉన్నాయో అదే షేప్లో అయితే డ్రా చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. Hand down, hand shape, loose మొత్తం కూడా ఇలాగే డ్రా చేసేసుకోవాలి. చూడండి, మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవచ్చు మనము. హ్యాండ్ మొత్తం కూడా ఇలా షేప్ అనేది కరెక్ట్గా డ్రా చేసుకొని నెక్స్ట్ వచ్చేసి ఇలా డ్రా చేసుకున్న విధంగా హ్యాండ్ అయితే కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి మనకు పైన బెలూన్ అయితే రెడీ అయిపోయింది. మీరు పఫ్ అనొచ్చు, లేదంటే బెలూన్ స్లీవ్స్ అయినా అనొచ్చు అండి. సో రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనము కింద పట్టీ అయితే జాయింట్ చేసుకోవాలి. దానికోసం మనము ఆపోజిట్ కలర్లో క్లాత్ అయితే తీసుకున్నాం కదా, ఐదు ఇంచుల పొడవు ఉండేలాగా. సో ఆ క్లాత్ని అయితే తీసేసుకొని బెలూన్ యొక్క రైట్ సైడ్ అంటే పఫ్ పఫ్ ఉంది కదా పైన, దానికి రైట్ సైడ్ ఉండేలాగా పెట్టేసుకొని ఈ పట్టీ కూడా రైట్ సైడ్ ఉండేలాగా పెట్టేసుకోవాలండి. రెండు కూడా చూడండి, మెయిన్ క్లాత్కి రైట్ సైడ్, పట్టీకి రైట్ సైడ్ ఇలా పెట్టేసుకొని పాదం ఇంచు గ్యాప్ ఇచ్చేసి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇలా పఫ్ దగ్గర కూడా నిదానంగా మనము కరెక్ట్గా వచ్చేటట్లు ఈ పఫ్ కూడా పెట్టేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఎక్స్ట్రా ఏమన్నా అనిపిస్తే మీకు పట్టీని కట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇలా లోపలి వైపుకి టర్న్ చేసుకోవాలి. హ్యాండ్ మొత్తం కూడా ఇలా లోపలి వైపుకి తిప్పేసుకోవాలి. తిప్పేసుకున్న తర్వాత ఈ హ్యాండ్కి చివర కొద్దిగా ఫోల్డ్ చేసేసుకొని ఈ ఎల్లో కలర్ క్లాత్ అనేది పట్టీ మీదకు వచ్చేలాగా పెట్టేసుకొని ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి, ఈ క్లాత్ అనేది కరెక్ట్గా పట్టీ మీదనే ఉండాలండి. అంటే కింద ఖర్చు ఉంటుంది కదా, సో దాని మీద మాత్రమే ఉండాలి. దాని మీద మాత్రమే ఉండేలాగా చూసుకొని స్టిచ్ అయితే జాగ్రత్తగా వేసుకోవాలండి. కొద్దిగా అటు ఇటు అయినా కూడా ఫ్రిల్స్ అనేది షేప్ మారిపోతుంది.
ఇలాగా ఎక్స్ట్రా క్లాత్ ఏమన్నా ఉంటే కట్ చేసేసుకోవాలి. చూడండి, మనకైతే రెడీ అయిపోయింది. హ్యాండ్ వచ్చేసి రెడీ అయిపోయింది. సేమ్ ఇదే విధంగా మనము ఇంకొక హ్యాండ్ కూడా కుట్టేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా నేనైతే ఇంకొక హ్యాండ్ కూడా ఆల్రెడీ కుట్టేశానండి. మీకు వీడియోలో ఒక హ్యాండ్ మాత్రమే చూపించాను. సో నేనైతే రెండు హ్యాండ్స్ కూడా కుట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఈ టూ హ్యాండ్స్ కూడా బ్లౌజ్కి అయితే జాయిన్ చేసేసుకోవాలి. చూడండి, మనమైతే ఆల్రెడీ బ్లౌజ్ అయితే కుట్టుకున్నాం కదా. ఈ blouse front part back part ఏ విధంగా కుట్టాలో ఎవరికైనా తెలియకుంటే మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి, వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి. ఇప్పుడైతే హ్యాండ్స్ అయితే జాయిన్ చేసుకోవాలి. మనం హ్యాండ్స్ అనేది జాయిన్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే మనము హ్యాండ్ అనేది మిడిల్ నుంచి మాత్రమే జాయిన్ చేసుకోవాలి. షోల్డర్ మిడిల్ ఉంటుంది కదా, కరెక్ట్గా అక్కడి నుంచి మాత్రమే మనము హ్యాండ్ అయితే జాయిన్ చేసుకోవాలి. చూడండి, మనము ఆల్రెడీ హ్యాండ్ అయితే కుట్టుకున్నాం కదా, సో అది కరెక్ట్గా మిడిల్లోకి వచ్చేలాగా పెట్టేసుకొని మిడిల్లోంచి స్టార్ట్ చేసి మొత్తం కూడా హ్యాండ్ చివరికి వరకు కూడా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ ఒక పాదం ఇంచు లేదా ఒక పావు ఇంచు గ్యాప్ ఇచ్చేసి మొత్తం కూడా హ్యాండ్ అనేది జాయిన్ చేసేసుకోవాలి. చాలామంది ఏంటంటే ఈ హ్యాండ్స్ అనేది జాయిన్ చేసేటప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఏం చేస్తారంటే మిడిల్లోంచి కాకుండా స్టార్టింగ్లోంచి స్టార్ట్ చేసి ఈ చివరి వరకు కూడా కుట్టుకుంటూ వచ్చేస్తారు. ఒక్కోసారి ఎక్కువ తక్కువ వచ్చినప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు చిన్న ప్రిల్లాగా పెట్టేది అడ్జస్ట్ చేసేసుకొని పర్లేదులే సెట్ అయిపోయింది అనుకుంటారు. అలా చేయడం చాలా రాంగ్ అండి. ఒకవేళ మీరు అలా జాయిన్ చేసినా కూడా హ్యాండ్ అనేది పట్టేసినట్టుగా లాగినట్టుగా అనిపిస్తుంది. సో అలా ఎప్పుడు చేయకూడదు. కొత్త వాళ్ళైనా సరే హ్యాండ్ అనేది ఎప్పుడైనా సరే మనము మిడిల్లోంచి మాత్రమే జాయిన్ చేసుకోవాలి. సో హ్యాండ్ అనేది మొత్తం కూడా జాయిన్ చేసేసాను. దీన్ని మళ్ళీ మనము ఇంకొకసారి డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి, హ్యాండ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో. సేమ్ అదే విధంగా నేను ఇక్కడైతే రెండవ హ్యాండ్ కూడా అయితే జాయిన్ చేసేస్తున్నానండి. టూ హ్యాండ్స్ కూడా జాయిన్ చేసేసిన తర్వాత చూడండి, హ్యాండ్ అయితే పర్ఫెక్ట్గా కుదిరిందనమాట. షేప్ కానీ హ్యాండ్ ఫిట్టింగ్ కానీ పర్ఫెక్ట్గా ఉంటుంది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.